నలభై నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి. అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయబడిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును భయపడకుము. నేను దప్పిగల వారి మీదను నీళ్లను ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతును. నీకు పుట్టిన వారిని నేనే ఏమి నేను ఆశీర్వదింతును. అలాగే కీర్తనలు నూట పదిహేనవ కీర్తన, నూట పదిహేనవ కీర్తన పన్నెండవ వచనము నుండి. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించెను. ఆయన ఇశ్రాయేలు ఆశీర్వదించెను, యాకోబు వంశస్థులను ఆశీర్వదించెను, అహరోను వంశస్థులను ఆయన ఆశీర్వదించెను. పిన్నలేమి పెద్దలేమి దేవుని యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించెను. యెహోవా మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించెను. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. వాసుమల్లి సతీష్ అలాగే ఆయన భార్య వారు బహుమానంగా ఇచ్చిన కుమార్తెలు కుమారును బట్టి ప్రభును స్తుతిస్తూ, నీ పేరే పేరు రెండవ కుమార్తె వినీత యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. పిల్లలు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము. యాకోబు అంటున్నాడు ఏశావుతో, అన్నా, వీరు నీ సేవకునికి దయచేసిన పిల్లలు.
హవ్వ అంటున్నది, యెహోవా దయ వలన దేవుడు నాకు ఒక కుమారుని ఇచ్చెను అంటున్నది. లేయ అంటున్నది, దేవుడు బహుమతిగా ఇచ్చిన పిల్లలు, దేవుడు ప్రతిఫలముగా ఇచ్చిన పిల్లలు, ప్రార్థన వలన అనుగ్రహింపబడిన పిల్లలు, నిందను తొలగించిన పిల్లలు, స్వాస్థ్యముగా అనుగ్రహించిన పిల్లలు. కనుక తల్లిదండ్రులు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితములో పిల్లల కొరకు తల్లిదండ్రులు ప్రార్థించేవారుగా ఉండాలి. యోబు అత్యంత ధనవంతుడు, కానీ తన మనసు పిల్లల మీద. దావీదు యుద్ధశాలి, కానీ తన సంతానము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము అని కోరుకున్నాడు. నూతన నిబంధనలో తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. కనుక వినీత యొక్క జీవితములో దేవుడు గత సంవత్సరాలన్నీ కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానం ఇచ్చిన ప్రభును మనము స్తుతించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, వాసుమల్లి మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. వాసుమల్లి సతీష్ అమ్మాయిని బట్టి, కుమార్తెలు కుమారుని బట్టి మీకు స్తోత్రములు. రెండవ కుమార్తె జీవితములో పుట్టిన మొదలుకొని నేటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చినందుకు మీకు స్తోత్రం.
ఎక్కడికైనారా? కేక్ చేసి అందరు పెట్టు, జాగ్రత్త.
నైనా ఈ అమ్మాయి జీవితములో మీ గొప్ప కార్యాలు జరిగించండి. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలగజేస్తాను అన్నారు. యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలు అధికముగా ఆశీర్వదిస్తాను అన్నారు. ఈ పిల్లల జీవితాలలో మీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ఈ కేక్ కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
రామారా.
బాకు ఓకే ఓకే కేక్ కట్ చేయండి.
కట్ చేయి.
తీ తీ ఇట్లది కేక్ కట్ చేయి.
నా తాత పెట్టు ముందు, దేవ తాత పెట్టు.
తాతయ్యకి పెట్టు ఫస్ట్.
ఉండు, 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 ఉండు. ఉండు, నేను నేను వస్తున్నది. ఉండు, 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 ఉండు. ఫోటోలు కొట్టు.